ఇక స్థానిక సంస్థల ఎన్నికలకు బీజేపీ సిద్ధమవుతోంది. మెజార్టీ స్థానాలు గెలిచేందుకు కాషాయ దళం ప్లాన్ చేస్తోంది. జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ స్థానాల్లో బలమైన అభ్యర్థులను నింపేందుకు బీజేపీ సిద్ధమవుతోంది. Congress ఇచ్చిన హామీ ప్రకారం నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లతో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని బీజేపీ భావిస్తున్నట్లుగా తెలుస్తోంది. నాగేంద్ర మా కరెస్పాండెంట్ పూర్తి సమాచారం అందిస్తారు. నాగేంద్ర, ఎటువంటి సమావేశాలతో సిద్ధమవుతున్నారు, ఎటువంటి ఆలోచనలతో ముందుకు వెళ్తున్నారు?
Thank you Sridevi. ఇప్పటికే బీజేపీ రాష్ట్ర కార్యాలయం కేంద్రంగా గత కొన్ని నెలలుగా స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించినటువంటి అంశంలో కాషాయ పార్టీ చాలా సీరియస్గా ముందుకు వెళ్తుంది. దానిలో భాగంగానే ఇప్పటికే గత కొన్ని నెలలుగా పార్టీకి సంబంధించినటువంటి చాలా కీలక నేత నేతలందరితో కూడా వరుస సమావేశాలను ఏర్పాటు చేయడంతో పాటు అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎటువంటి కార్యాచరణతో ముందుకు వెళ్ళాల దానిపైన అనేక సమావేశాలు నిర్వహించినటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఇప్పటికే ఒకవైపు ప్రభుత్వం మరొక పదిహేను రోజుల్లో దీనికి సంబంధించి స్థానిక సంస్థల నోటిఫికేషన్ వచ్చేటటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో బీజేపీ రాష్ట్ర నాయకత్వం స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించినటువంటి ఎజెండాను తీసుకొని ఇప్పటికే అనేక సమావేశాలు నిర్వహించింది. నిన్న రాష్ట్ర అధ్యక్షుడు అదేవిధంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అధ్యక్షతన కూడా నిన్న రాష్ట్ర రాష్ట్ర కార్యాలయం కేంద్రంగా కూడా కీలకమైనటువంటి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏ విధంగా ముందుకెళ్లాలన్న దానిపైన పైన ప్రధానంగా నేతలకి దిశానిర్దేశం చేయడం జరిగింది. ఇప్పటికే గత కొన్ని నెలల క్రితమే స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ప్రత్యేకంగా ఈటల రాజేందర్, మల్కాజ్గిరి ఎంపీగా ఉన్నటువంటి ఈటల రాజేందర్ ఆధ్వర్యంలో తొమ్మిది మంది సభ్యులతో కూడుకున్నటువంటి ఒక కమిటీని కూడా వేసినటువంటి పరిస్థితి ఉంది. దీంతో పాటు మరొకవైపు మండలానికి ఒక ఇన్ఛార్జ్, అంటే జడ్పీటీసీ ఒక్కొక్క జడ్పీటీసీకి ఒక ఇన్ఛార్జిని నియమించాలనేటటువంటి ఆలోచనలో కూడా రాష్ట్ర నాయకత్వం ఉంది. ఇప్పటికే దానికి సంబంధించి ఒక ప్లాన్ రెడీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించినటువంటి అంశంలో, ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో బీజేపీ పార్టీని బలోపేతం చేసుకుంటే రాబోయేటటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఈజీగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయొచ్చు అనేటటువంటి ఆలోచనలో ప్రధానంగా రాష్ట్ర నాయకత్వం ఉంది. ముఖ్యంగా గత స్థానిక సంస్థల ఎన్నికలను పరిగణలోకి తీసుకుంటే మాత్రం గతంలో రెండు వేల పద్దెనిమిది కానీ రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ అంతగా ఆ సీట్లను గెలుచుకోలేకపోయినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే అప్పుడు బీజేపీకి సంబంధించినటువంటి ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ అనుకున్నటువంటి స్థాయిలో లేరు. కానీ ఇప్పుడు మాత్రం పరిస్థితులు మారాయి. ఎందుకంటే ప్రజెంట్ ఇప్పుడు బీజేపీకి ఎనిమిది మంది ఎంపీలతో పాటు ఎనిమిది మంది ఎమ్మెల్యేలతో పాటు అదేవిధంగా ముగ్గురు ఎమ్మెల్సీలు కూడా ఉన్నారు. దీన్ని పరిగణలోకి తీసుకుంటే ఈసారి ఎట్టి పరిస్థితుల్లో కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో మెజారిటీ స్థానాలను కైవసం చేసుకోవాలనేటటువంటి ప్రధాన లక్ష్యంగా ఎజెండాని సిద్ధం చేసుకుంటుంది. ఇప్పటికే నిన్న బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు నిన్న మీడియా సమావేశంలో కూడా దీనికి సంబంధించి స్పందించడం జరిగింది. ముఖ్యంగా మేము ఈ స్థానిక సంస్థల ఎన్నికలకి సిద్ధంగా ఉన్నాము. బీజేపీకి సంబంధించి ముఖ్యంగా గత Congress ఎన్నికల ప్రచారంలో ఏవైతే హామీలు ఇచ్చిందో, ముఖ్యంగా నలభై రెండు పర్సెంట్ బీసీలకి రిజర్వేషన్ కల్పిస్తామంటూ కూడా ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చారు. కాబట్టి ఆ ఎన్నికల ప్రచారంలో ఇచ్చినటువంటి రిజర్వేషన్ అమలు చేయడంతో పాటు అన్ని రకాల రిజర్వేషన్లను ముందే ప్రకటించాలి. ప్రకటించిన తర్వాత ముఖ్యంగా ఆ రిజర్వేషన్లకు సంబంధించినటువంటి అంశంతో పాటు మరొకవైపు అభ్యర్థులకి ఎన్నికల సంఘం అవగాహన కల్పించిన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలను నిర్వహించాలనేటటువంటి అంశాన్ని బీజేపీ నేతలు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఇప్పటికే బూత్ లెవెల్ నుంచి కూడా పార్టీని బలోపేతం చేయడంతో పాటు బూత్ లెవెల్ కమిటీలు అన్నింటిని కూడా సిద్ధం చేస్తున్నారు. ముఖ్యంగా ఇప్పటి వరకు పూర్తిగా గ్రామ సర్పంచ్లకు సంబంధించి గ్రామ అభివృద్ధి అంతా కూడా కుంటుపడిపోయింది. ముఖ్యంగా ఎప్పుడో జరగాల్సినటువంటి సర్పంచ్ ఎన్నికలను ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం వాయిదా వేస్తూ వస్తుంది.
నాగేంద్ర
ఇప్పటికైనా దాన్ని నిర్వహించ
నాగేంద్ర అయితే ఎటువంటి అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తుంది? ఎందుకంటే బీజేపీ ఏదున్నప్పటికీ కూడా ముందు నుంచి అవగాహన కార్యక్రమాలు నిర్వహించడంలో చాలా ముందుంటుంది. ఈసారి స్థానిక సంస్థలకు ఎటువంటి అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తుంది అండ్ బలమైన అభ్యర్థుల్ని ఈసారి ఏ విధంగా ప్లాన్ చేసింది, ఎవరెవరిని నియమిస్తుంది ఆ ప్లేస్లో?
ముఖ్యంగా ఇక్కడ ఒకటి చెప్తున్నారు బీజేపీ నేతలు, ఎందుకంటే నలభై రెండు పర్సెంటేజ్ బీసీలకి రిజర్వేషన్ కల్పించడంతో పాటు అన్ని రిజర్వేషన్లు ముందుగానే ప్రకటించాలి. దానికి సంబంధించి ముఖ్యంగా ఎన్నికల సంఘం కూడా అవగాహన కార్యక్రమాలు చేపట్టాలనేటటువంటి అంశాన్ని బీజేపీ నేతలు చెప్తున్నారు. దీంతో పాటు ముఖ్యంగా బీజేపీకి సంబంధించినటువంటి నేతలంతా కూడా ఇప్పటికే ఒక ఎజెండాను సిద్ధం చేసుకున్నారు. ముఖ్యంగా గ్రామ స్థాయిలో ఏ విధంగా ముందుకెళ్లాలన్న దానిపైన ప్రధానంగా ఇప్పటికే ఒక ప్లాన్ సిద్ధం చేసుకున్నారు. ప్రతి సర్పంచ్ కానీ అదేవిధంగా జెడ్పీటీసీ కానీ ఎంపీటీసీకి సంబంధించి ముగ్గురు నుంచి నలుగురిని బలమైనటువంటి అభ్యర్థుల్ని రంగంలోకి దింపాలి. ఆ ముగ్గురు నుంచి నలుగురికి సంబంధించినటువంటి అభ్యర్థులను ఒకరిని ఫైనల్ చేయాలనేటటువంటి ఆలోచనలు ఇప్పటికే దానికి సంబంధించి కసరత్తు చేస్తున్నారు. దీంతో పాటు ముఖ్యంగా గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి అంశంలో ప్రధానంగా అధిక నిధులు ఏదైతే కేంద్రం నుంచి అధికంగా గ్రామ పంచాయతీకి నిధులు వస్తాయి, దీనికి సంబంధించి ముఖ్యంగా ప్రజలకు ఎటువంటి అవగాహన ఉండదు. ముఖ్యంగా గ్రామ పంచాయతీలకు సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించినటువంటి అంశంలో రాష్ట్ర ప్రభుత్వమే ఇస్తుందనేటటువంటి ఆలోచనలో ప్రజలు ఉంటారు. కాబట్టి ముఖ్యంగా కేంద్రం నుంచి గ్రామ గ్రామ పంచాయతీకి ఏ ఏ నిధులు వస్తాయి, ఏ ఏ సంక్షేమ పథకాలు గ్రామ పంచాయతీకి అమలవుతున్నాయన్న దానిపైన ప్రధానంగా ప్రజల్లోకి అవగాహన చేయాలి. ప్రతి పౌరుడికి ముఖ్యంగా గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలిసే విధంగా ఈ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను కేంద్రం నుంచి ఇన్ని నిధులు ఇచ్చాం, అదేవిధంగా ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు కేంద్రం నుంచి అమలవుతున్నాయన్న దాన్ని ప్రతి గ్రామంలో కూడా పెద్ద ఎత్తున ప్రజలందరికీ తెలిసేలాగా సభలు ఏర్పాటు చేయాలి. ప్రతి ఒక్కరు కూడా వివరించాలనేటటువంటి అంశాన్ని ఈ కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు వెళ్ళాలనేటటువంటి నిర్ణయాన్ని కూడా తీసుకోవడం జరిగింది. దీంతో పాటు మరొకవైపు గ్రౌండ్ లెవెల్లో బీజేపీని బలోపేతం చేయాలంటే ముఖ్యంగా పార్టీకి సంబంధించినటువంటి కేడర్ అంతా కూడా ఇప్పటి నుంచి గ్రౌండ్ లెవెల్లో ప్రతి ఒక్కరిని కూడా కలవాలి, కలిసి బీజేపీకి సంబంధించినటువంటి అన్ని ఎజెండాలను ముందుకు తీసుకెళ్లాలనేటటువంటి నిర్ణయానికి రావడం జరిగింది. దీంతో పాటు మరొకవైపు ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలను చాలా సీరియస్గా తీసుకుంది. ఎందుకంటే మెజార్టీ స్థానాలను కైవసం చేసుకుంటే రాబోయేటటువంటి అసెంబ్లీ ఎన్నికలకి పార్టీని మరో మరింత బలోపేతం చేయొచ్చు అనేటటువంటి లక్ష్యంగా ప్రత్యేక ఎజెండాను తీసుకుని అయితే ముందుకు వెళ్తుంది. ముఖ్యంగా ఇప్పటికే ప్రత్యేక ఒక కమిటీని వేసినటువంటి నేపథ్యంలో ఆ కమిటీ ఇప్పటికే అన్ని అన్ని నియోజకవర్గాలకు సంబంధించి నేతలందరినీ కూడా సర్వసన్నద్ధం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పాలి శ్రీదేవి.
Right Nagendra. So.